అందరికీ నమస్కారం. ఈరోజు మనం చిన్నప్పుడే అనే పాఠం గురించి నేర్చుకుందాం. రచయిత వట్టికోట ఆళ్వారు స్వామి. ఇక్కడ ఇచ్చిన బొమ్మలో మనకేమర్థమవుతుంది అంటే ఒక నాయకుడు మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ శ్రద్ధగా వింటున్నారు. మరి ఆయన ఏం మాట్లాడుతున్నాడు అంటే ఇది ఏ కాలంలో అంటే నిజాం పాలన, స్వతంత్రం కోసం పోరాటం జరిగే సమయము, నిజాం పైన పోరాటం జరిగే సమయం. అదేవిధంగా ప్రజలకి తమ హక్కులను గురించి తెలియజేస్తున్నారు ఈ నాయకులు. పాఠం ఉద్దేశం: ఒకప్పటి నిజాం రాష్ట్రంలో తెలుగు భాషా సంస్కృతులు ఉపేక్షకు గురి కావడాన్ని నిరసిస్తూ ఆంధ్రోద్యమం విస్తరించింది. ఆ సందర్భంగా సభల ద్వారా, పత్రికల ద్వారా, రచనల ద్వారా ప్రజా చైతన్యాన్ని ఎట్లా సాధించారో తెలపడం ఈ పాఠం ఉద్దేశం. కవి పరిచయం. సుప్రసిద్ధ రచయిత, సాహితీవేత్త, తొలితరం కథా రచయిత వట్టికోట ఆళ్వారు స్వామి నల్గొండ జిల్లాలోని చెరువుమాధారంలో జన్మించారు. నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి జైలుకు వెళ్ళాడు. ఆంధ్ర మహాసభ నల్గొండ జిల్లా శాఖకు అధ్యక్షుడిగా పనిచేశాడు. దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి ముప్పై ఐదు పుస్తకాలను ముద్రించాడు. తెలంగాణ, గుమస్తా అనే రెండు పత్రికలను నడిపించాడు. జైలు లోపల అనే కథల సంపుటితో పాటు అనేక కథలు రాశాడు. రామప్ప రభస, తెలంగాణ వ్యాసాలు ఈయన ఇతర రచనలు. హైదరాబాద్ సంస్థానంలోని ప్రజల్లో స్ఫూర్తిని, సాంస్కృతిక చైతన్యాన్ని రగిలించిన ఆళ్వారు స్వామి రాసిన ప్రజల మనిషి, గంగు నవలలు ఎంతో ప్రజాదరణ పొందాయి. వట్టికోట ఆళ్వారు స్వామి ఒకటి పదకొండు పంతొమ్మిది వందల పదిహేనులో జన్మించాడు. ఐదు రెండు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మరణించారు. ప్రవేశిక. రజాకార్ల అఘాయిత్యాలకు, పెత్తందార్ల పీడనకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజానికం తిరగబడ్డది. అట్లా తిరగబడడానికి ప్రేరణనిచ్చిన వారు ఉద్యమ కార్యకర్తలు, నాయకులు. ఆనాటి మానవ సమాజానికి స్వతంత్రత, వ్యక్తిత్వం, గౌరవం, మర్యాద, విశ్వమానవ సౌభాతృత్వం, సహన శక్తి, పరహితం వంటి ఉత్తమ గుణాలను అందించేటందుకు వాళ్ళు ఏ విధమైన ప్రయత్నం చేశారు, ఆనాటి సాంఘిక పరిస్థితులు ఎట్లా ఉండేవి, ఇవన్నీ కళ్ళకు కట్టినట్లు వివరించే కథనం కోసం ఈ పాఠం చదువుదాం. ఆంధ్ర మహాసభ కార్యకర్త వెంకట్రావు నాయకులతో రంగాపురానికి బయలుదేరాడు. మనం నేరుగా ఊళ్ళోకి వెళ్ళకూడదు, గ్రామీయులకు నిరుత్సాహం కలుగుతుంది, గ్రామీయులు వాయిద్యాలతో ఎదుర్కొని తీసుకువెళ్తారు అని వెంకట్రావు హెచ్చరించాడు నాయకులను. ఉదయం పన్నెండు గంటల కాలం, వరికోతల రోజులు. అయినా పొలాల్లో ఎవరూ లేరు. జనమంతా నాయకుల ఊరేగింపు సన్నాహాల్లో ఉన్నారు. నాయకులు ఊరి బయట మోటబావి వద్ద కూర్చున్నారు. చెట్టు నీడను కూర్చున్న ఒక రైతు యువకుడు దండమండే అని పెద్ద గొంతుతో అన్నాడు. వెంకట్రావు వైపు చూస్తూ విధిగా గ్రామ అగ్రజాతుల వారికి పెట్టే దండంలోనూ, భయంతో గ్రామ పెత్తందారులకు పెట్టే దండంలోనూ, వెంకట్రావుకు పెట్టే దండంలోనూ ఎంతో భేదం కనిపించింది.
వికసించిన ముఖం, ఉప్పొంగి వస్తున్న సంతోషం, చనువు దండమండే అన్న శబ్దంలో నగ్నంగా కనిపించినవి. వెంకట్రావు ఆంధ్ర మహాసభ కార్యకర్తగా సుమారు రెండు నెలల నుండి ఏకదీక్షతో గ్రామీణుల సమస్యలను తీసుకొని పనిచేస్తున్నాడు. తొంభై ఏండ్ల ముసలి మొదలు ఎనిమిదేండ్ల బాలుని వరకు వెంకట్రావు అంటే ధన మాన ప్రాణ రక్షకునిగా భావిస్తారు. అడుగడుగుకు గ్రామ పెత్తందారులు నిందలు నేరాలు మోపి లాగే లంచాలు లేకుండా చేశాడు వెంకట్రావు. చిన్న పెద్ద గౌరవ మర్యాద లేక ప్రతి వారిని ప్రతి స్త్రీని దుర్భాషలాడటం, నీచంగా ప్రవర్తించటం వెంకట్రావు కృషి ఫలితంగా లేకుండా పోయినవి. గ్రామ పెత్తందారులు దయతో ఇచ్చే కూలీతో విధి విరామం లేకుండా జీవితాంతం పని చేయించుకోవడం, తుదకు పనివారు కడుపు నిండా తిండి లేక మాడుచుండడం మాన్పించాడు వెంకట్రావు. బావి వద్ద చెట్టు కింద కూర్చున్న రైతు యువకుడు బాటసారితో ఆంధ్ర మహాసభ నాయకుల ఆగమన వార్తను ఊళ్ళోకి తెలిపాడు. కొద్దిసేపట్లోనే కొందరు బాలురు నాయకులు కూర్చున్న వైపుకు వచ్చారు. మెల్లమెల్లగా సమీపంలో ఉసిరి చెట్టుకు ఉసిరి చెట్టు వద్దకు వెళ్ళి ఉసిరికాయలు రాల్చుకొని జేబులు నింపుకొని నములుతూ మెల్లగా నాయకుల ప్రక్క కూర్చున్నారు. నాయకులు పచ్చని పచ్చికపై హాయిగా కూర్చొని మాటామంతి సాగించారు. వారిలో ఒకరు నీ పేరేం అని బాలుణ్ణి ప్రశ్నించాడు. లింగయ్య అని మెల్లగా అన్నాడు. ఆ పిల్లవాని వయసు పదేండ్లు సుమారుగా ఉంటాయి. లింగా అని మొదలు మేము పిలిచేది. వెంకట్రావు వైపు చూపుతూ సంగం పంతులు బడి పెట్టినప్పటి నుండి లింగయ్య అని పిలుస్తున్నామని ఇంకో పిల్లాడు అందుకున్నాడు. నాయకులు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. వెంకట్రావు ఆలోచిస్తున్నట్లు తల నేలకు వేశాడు. మీరెవరు అని ఒక నాయకుడు ప్రశ్నించాడు. మేం బట్టలు ఉతుకుతామని లింగయ్య చెప్పాడు. నాకొక ఉసిరికాయ ఇస్తావు అని ఒక నాయకుడు లింగయ్య వైపు చేయి చాపాడు. మొదట పరిహాసమాడుతున్నాడనుకున్నాడు లింగయ్య. అయినా తేల్చుకుందామన్నట్టుగా అనుమానంతో మెల్లగా జేబులో నుండి ఒక ఉసిరికాయ తీసి అందించాడు. ఆ నాయకుడు వెంటనే అందుకొని కొరికాడు. కొరుకుతూ ఉండగానే అక్కడ కూర్చున్న పిల్లలందరూ గబాలున ఆ నాయకుని వైపు వచ్చి తమ జేబులోనున్న కాయలన్నీ అతని ముందర పోశారు. ఎందుకు ఇవన్నీ, చాలు చాలు అని ఆ నాయకుడు అంటుండగానే ఇది బాగుంది, ఇది బాగుంది అని పిల్లలందరూ తాము బోర్లించిన కాయల్లో నుండి మంచి మంచివి ఏరి అందించసాగారు. ఆ నాయకుడు పట్టలేని సంతోషంతో అందరినీ తన కౌగిట్లోకి తీసుకొని కన్న కొడుకులాగా వీపులపై చేతులు నిమిరాడు. ఆ బాలురు అమితోత్సాహంతో ఆ నాయకుణ్ణి చుట్టివేశారు. ఆ బాలురకు ఆ నాయకునకు ఏర్పడిన ఆ ప్రేమకు ఎంత విలువ కట్టగలం? ప్రతిరోజు ప్రతి వస్తువు అన్యాయంగా హరించే గ్రామ పెత్తందారుణ్ణి అసహించుకునే ఆ బాలురు తాము స్వయంగా ఇవ్వడమే గాక దాన్ని నాయకుడు అంగీకరించటంతో పాటు పొందిన ఆనందానికి ఎంత విలువ కట్టగలం? తమ గ్రామీయులైనప్పటికీ గ్రామ పెత్తందారులంటే హడలిపోయే ఆ బాలురు పరగ్రామీయుడు పది నిమిషాల కింద పరిచయుడైన ఆ నాయకుడు చిరపరిచిత అవ్యాజ బంధువుగా తలచబడ్డాడంటే వారికి పరస్పరం ఏర్పడిన గాఢాభిమానానికి ఎంత విలువ కట్టగలం?
వీళ్ళందరెవరో ఎరికేనా అని ఆ బాలురను వెంకట్రావు ప్రశ్నించాడు. మేమెందుకొచ్చామో చెప్పు అని నాయకుల్లో ఒకరు అడిగారు. పిల్లలు ఒకరి ముఖం ఒకరు చూచుకున్నారు. అందరి ముఖాలు వికసించినవి. మమ్ముల బతికించటానికి అని ఒక బాలుడు అన్నాడు. మీ బతుకేమైంది? నీ చేతులకు వెండి కడియాలున్నాయి, ఆ పిల్లవాని చెవులకు బంగారు పోగులున్నాయి, ఈ పిల్లవానికి బంగారు గుండీలున్నాయి అని ఒక నాయకుడు పిల్లల వైపు చేతులు చూపుతూ అన్నాడు. ఇవి ఉంటే ఒకసారి మా ఊరి దొర మా బర్రెను బందెల దొడ్లో పెట్టించాడు. మా అన్న కోడదూడ చేలో పడ్డదని మా ఊరి పటేలు పది రూపాయలు వసూలు చేశాడు. మా దున్నపోతు బస్ బుస్సుమన్నదట ముకుతాడు లేదని ముప్పై రూపాయలు తీసుకున్నాడు మాల్పటేలు. సర్కారీ రకం కట్టలేదని మా నాయనకు బండలెత్తారు ఒకసారి. వెంకట్రావు పంతులు పెట్టిన బడిలోకి పోతే దెబ్బలు కొడతామని మొన్న మా దొర గుమస్తా బెదిరించాడు. మొన్న మా అమ్మ కూలికి పోయి వస్తూ చేలో కట్టెపుల్లలు ఏరుకుంటుంటే ఎందుకు ఏరుకున్నావని మా అమ్మని సిగ పట్టుకొని కొట్టాడు. మా అయ్య అడ్డం పోతే చేతికర్ర ఇరిగేదాకా కొట్టాడు దొరగారి షెగిదారు. ఈ విధంగా పిల్లవాళ్ళంతా తమ కష్టాలు కుప్పలుగా కురిపించారు. పొయ్యిలో కట్టెలు లేకపోతే ఆ రోజు రాత్రి బువ్వెట్లా వండింది మీ అమ్మ అని ఒక నాయకుడు ప్రశ్నించాడు. నేను పసలకాడ నుండి ఇంటికి వచ్చే వరకు మా అమ్మ అయ్య మూలుక్కుంటూ పడుకున్నారు. ఇంట్లో బువ్వ ఉన్నదేమోనని కుండలన్నీ వెతుకుతుంటే మా అయ్య లేచి చెట్ల పొదల్లోంచి కట్టెలు తెచ్చి బువ్వ వండుతుంటే గిర్దావర్ బర్లకు పోవాలని సేక్సింది పట్టుకపోయిండు. పొయ్యి మీద బువ్వ అంతా చెడిపోయింది. దాంట్లోనే మిరం ఉప్పు పోసుకొని నీళ్లు పోసుకొని తిన్నా అని ఆ బాలుడు జవాబిచ్చాడు. మీరెవరబ్బాయి అని నెత్తి నుండి గారటంత నూనె పెట్టుకున్న ఒక అబ్బాయిని ప్రశ్నించాడు ఒక నాయకుడు. నేను సంగిశెట్టి కొడుకును. మీకేం కష్టాలున్నాయి చెప్పు అని తిరిగి ప్రశ్నించాడు నాయకుడు. ఏమో నాకేమెరక, మా నాయనకెరక అని ముఖం తిప్పాడు. ఓసారి మీ అమ్మ పన పసల జంగల్లోంచి పేడ తెచ్చిందని పోలీస్ పటేలు ఇనుప తట్ట గుంజుకోలే అని వేరొక పిల్లాడు జ్ఞాపకం చేశాడు. ఇంకా తట్ట ఇవ్వలేదు కూడా అని శెట్టి కొడుకు అందుకున్నాడు. ఈ విధంగా నాయకులు సుమారు అరగంట కాలం పిల్లలతో గడిపారు. పాపం చిన్నప్పుడే కుటుంబ ఇబ్బందులన్నీ ఈ పిల్లలు తెలుసుకోవాల్సిన గతి పట్టిందంటే పరిస్థితులు ఎంత అధ్వానంగా ఉన్నాయో తెలుస్తున్నది అని నాయకుల్లో ఒకరన్నారు. మనం మన సంతానానికి ఆస్తిగా ఇచ్చేవి అప్పులు, రోగాలు, కష్టాలేగా అని ఒక నాయకుడు అన్నాడు. మనం ఈరోజు స్వార్థరహితంగా, ధైర్యంగా, పట్టుదలతో పనిచేస్తే మన సంతానం అంతా హాయిగా బతుకుతారని ఒక నాయకుడు అన్నాడు. స్వతంత్రం, వ్యక్తిత్వం, గౌరవం, మర్యాద, విశ్వమానవ సౌభాతృత్వం, సహనశక్తి, పరరహితం ఇదే నేటి మానవ సమాజానికి వజ్ర వైడూర్యాలు, దివ్య భవనాలు, నగలు, నాణ్యాలు, ఆస్తి, ఆదాయం ఇంకొక నాయకుడు అన్నాడు. ఇంతలో గ్రామంలో వాద్యాల చప్పుడు వినబడింది. వాళ్లతో కలిసి మళ్ళా వస్తామని స్నేహితులతో సెలవు తీసుకుంటున్నట్టు చెప్పి ఆ బాలురంతా పరిగెత్తారు.